Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. ఆయనపై ఎందుకు కేసు పెట్టారో మాజీ ఎంపీ విశ్వేశ్వర్ రెడ్డిని అడగండి, ఆయన మాట్లాడక స్పందిస్తానని రంజిత్ రెడ్డి అన్నారు. ఆయన 60 ఏళ్ల జీవితంలో ఇప్పటి వరకు ఒక్క ఎఫ్ఐఆర్ కూడా నమోదు కాలేదని, సంస్కారం ఉంది కాబట్టే ఎలాంటి తగాదాలకి దిగలేదన్నారు. ఇక రేపు బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరగనుందన్నారు. ఈ పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై కేసీఆర్ దిశానిర్దేశం చేస్తారన్నారు. కేంద్రం ఓటాన్ అకౌంట్ బడ్జెట్కే పరిమితం అవుతుందా లేక పూర్తి స్థాయి సమావేశాలు నిర్వహిస్తుందా చూడాలన్నారు. తెలంగాణ ప్రయోజనాల కోసమే బీఆర్ఎస్ ఉంది. రాష్ట్ర ప్రయోజనాలకి సంబంధించిన అన్ని అంశాల్ని పార్లమెంట్లో ప్రస్తావిస్తామని రంజిత్ రెడ్డి పేర్కొన్నారు.
కేసీఆర్ గారు మా పార్లమెంట్ మాజీ మంత్రివర్యులు కేసీఆర్ గారు మా పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పిలవడం జరిగింది. మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు మా పార్లమెంటరీ పార్టీ మీటింగ్ పిలవడం జరిగింది. రేపు 12:30 అందరు ఎంపీలను రమ్మని చెప్పిండ్రు. సో అందరం మేము అక్కడ సార్ ఫామ్ హౌస్కి వెళ్తున్నాము. అక్కడ పార్లమెంట్ మాకు 31st నుండి బడ్జెట్ సెషన్ ఉంది, vote on account budget session ఉంది కాబట్టి దాని మీద డిస్కషన్స్ అవుతుంటాయి. సో రాబోయే సెషన్లో మేము ఎలా ఏ విధంగా పార్టిసిపేట్ చేయాలో మాకు దిశానిర్దేశం కేసీఆర్ గారు ఇస్తారు. దానికి అనుగుణంగా మేము పార్టిసిపేట్ చేస్తాం. టాపిక్ ఎప్పుడైనా ఇప్పుడు ఎలక్షన్స్ టైం ఉంది కాబట్టి డెఫినెట్గా రాబోయే ఎలక్షన్ల గురించి కూడా డిస్కస్ చేస్తారని నేను అనుకుంటున్నాను. బేసికలీ కానీ పిలిచింది మాత్రం పార్లమెంటరీ పార్టీ మీటింగే కాబట్టి పార్లమెంటరీ పార్టీ పార్లమెంట్ సెషన్ గురించి మాట్లాడతారు, దాంతోపాటు ఇది కూడా మాట్లాడతారు. చూద్దాం.
ఈ కృష్ణా బోర్డులకు సంబంధించిన ఇష్యూని ఈసారి మీరు పార్లమెంట్ సెషన్లో ఏమైనా కృష్ణా బోర్డు ప్రాజెక్ట్ తీసుకు.
అంటే మీ దృష్టిలో ఏమేమి ఉన్నాయి సార్ అంశాలు ఏమేమి ఉన్నాయి?
100% లేవని ఎత్తుతాం. నేనేమంటున్నానంటే వాళ్ళు బీజేపీ పార్టీ వాళ్ళు ఎంత సీరియస్ ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం budget session vote on account పెట్టేసి ఇమీడియట్గా క్లోజ్ చేస్తారని కొందరు చెప్తున్నారు. నిజంగా ఎక్స్టెండ్ చేస్తారా, ముందే సైనడైజ్ చేస్తారా అన్నది చూడాలి. డెఫినెట్గా మన తెలంగాణ అంశాల కోసమే బీఆర్ఎస్ పార్టీ పుట్టింది. మేము ఎప్పుడూ అదే చెప్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ ఉన్నదే తెలంగాణ గలం దళం బలం గురించి కాబట్టి 100% తెలంగాణ అంశాలు అన్నీ, అదొకటే కాకుండా చాలా అంశాలు ఉన్నాయి. ఏమేమి ఇష్యూస్ అయినాయో గత 3-4 నెలల నుండి ఆ ఇష్యూస్ అన్నీ లేవు.